NTR ఆశయాల్లో మీకు వాటా ఉందా? ఆస్తిలో వాటా ఉందా?
నిజం చెప్పాలంటే ఆస్తిలోనే ఉంది, కానీ ఆస్తుల జోలి నేను పోలేదు.
ఎంత వచ్చిందమ్మా అసలు వాటా ఎంత వచ్చింది మీకు? ఇవ్వాల్సినంత ఇచ్చారా?
ఏమీ రాలే అసలు నేను, ఎందుకంటే ఆస్తులు లేవు కదా ఆయనకి. ఎనభై రెండులోనే పిల్లలకు పనిచేశారు కదయ్యా పార్టీ పెట్టినప్పుడు.
అవును.
పెట్టి ఆయన ఒక్క కుటీరమే ఉంది, గండిపేట కుటీరం, అదొక్కటే నాకు వచ్చింది. దానికోసం కూడా వాళ్ళు దెబ్బలాడుతున్నారు. ఏం చెప్తా
పిల్లలంతా బాగుండాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే ఎన్టీఆర్ అందరికీ ఆస్తి పంపకాలు ఇవ్వటం వల్లే ఇదంతా వచ్చిందంటారా?
ఏం దాని గురించి ఏం చెప్తాం కానీ మొత్తానికి ఒక పిల్లలైతే మంచివాళ్లే సహజంగా, కానీ వాళ్ళల్లో ఈ విధంగా ఎగనెస్టుగా వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఇలాంటి చంద్రబాబు నాయుడు, యార్లగడ్డ ఇలాంటి వాళ్ళంతా కూడా ఒక వ్యతిరేకంగా వాళ్ళ మనసుల్ని పాడు చేశారు. అందులో ఈ ఆడపిల్లలు అతి తెలివైన వాళ్ళు పురంధరేశ్వరి, భువనేశ్వరి, వాళ్ళిద్దరేమో ఫ్యామిలీలో ఒక జలస్సు నా పట్ల, ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి ఈమెకు మంచి పేరు వచ్చింది, ఈమె వల్ల పార్టీ గెలిచిందని బయట సన్మానాలు చేస్తున్నారు, అందువల్ల అని వాళ్ళు ఒక జలస్ పెంచుకొని అక్కడి నుంచి తండ్రికి వ్యతిరేకంగా వాళ్ళు కూడా తయారయ్యారు.
మాకు రావాల్సిన వాటాను కూడా దొంగతనంగా కొట్టేసి మీ బాబుకి మీరు బదిలీ చేశారు అనేటువంటిది వాళ్ళు చేసేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఏ బాబుకి ఏం బదిలీ చేశాము
మీ అబ్బాయి కోటేశ్వర ప్రసాద్ గారికి ఆస్తులు కానీ లేకపోతే మిగతా ఏదన్నా కానీ.
అసలు? ఎట్లా వస్తాయి? లీగల్గా మాట్లాడండి ఒక్కసారి. వాళ్ళకి ఇచ్చిన ఆస్తులు నాకు ఎలా వస్తాయి?